లెక్కలు తిరిగి తిరిగి పోతుంటారు. రెండు వేల ఇరవై ఐదు సందర్భంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆహ్వానించిన డిటిఓ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఆఫీసర్స్కి, సిబ్బంది అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న
అందరు ఇట్లా పట్టుకోండి ఒకసారి. మీకు ఈ దగ్గర ఉన్నాయి కదా అన్ని, సార్ ఇచ్చినట్టుగా మీరు అందరు ఇట్లా పట్టుకోండి ఒకసారి.
బాబు
ఇంకా బ్యానర్ వచ్చింది.
ఒక్క నిమిషం సారు ఎస్ అన్నారు, సార్ అన్నప్పుడే.
స్లోగా
భద్రతా ప్రమాణము రోడ్డు ప్రమాదాల నివారణలో నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను. వెళ్ళేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరిస్తాను.
అంటే ఏదైనా కానీ శంఖంలో పోతేనే తీర్థం అవుతుంది. సారుల సార్లు అంటే వాళ్ళు ఒక సెలబ్రిటీలు వీళ్ళు చెప్తే చెప్తే కొంచెం ఎఫెక్ట్ వేరే ఉంటుంది. మేము చెప్తే మేము రెగ్యులర్గా చెప్తూ ఉంటాం. సారు సారు తన అమూల్యమైన సందేశాన్ని మీకు ఇస్తారు.
మా పెద్దలకు, యువతకు, జగిత్యాల జిల్లా చుట్టుపక్కల నుంచి వచ్చిన డ్రైవర్స్ కావచ్చు, ఓనర్స్, వాహన వాడకదారులకు అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. మన అందరం కూడా కొత్త సంవత్సరంలో అన్ని మంచి జరగాలనుకుంటాం. కానీ తెల్లారు లేచి పేపర్ చదివే వరకు ఎక్కడో ఒక దగ్గర పిల్లగాళ్ళు యాక్సిడెంట్ అయి చనిపోయారు లేదా ఇంకో అని చెప్పి వార్త చూస్తూ ఉంటాం. ఎంత సంతోషం అనిపిస్తుందో అంత బాధలు కూడా ఉంటాయి. ఇక కొన్ని కుటుంబాలు ఇక మళ్ళీ వాళ్ళ జీవితాంతం వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఇక నూతన సంవత్సరమే జరుపుకునే పరిస్థితి ఉంటుంది. అదొక ఉదాహరణ. మరి అదేవిధంగా ప్రతి దినం కూడా చాలా చోట్లలో కూడా మనకు యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. అయితే వీటి విషయంలో ప్రభుత్వం తీసుకునే జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. మన రోడ్లు ఇవన్నీ కూడా అనుకున్న స్థాయిలో పేద దేశం కాబట్టి అభివృద్ధి చేసుకోలేకపోయినాం. జనాభా ఎక్కువైపోయింది, మన దగ్గర కూడా వాహనాలు ఎక్కువైపోయినాయి. మరి వచ్చిన వాహనాలను సరి అయిన రీతిలో మనము ఉపయోగించుకున్నప్పుడు మనకు యాక్సిడెంట్ తక్కువ అవుతుంది. మనకు మనం రక్షించుకోవచ్చు, ఎదుటి వాళ్ళ ప్రాణాలు పోకుండా లేదా అంగవైకల్యం రాకుండా మనం కాపాడుకోవచ్చు. మోర్టాలిటీ అంటారు, అంటే చనిపోవడం. మార్బిడిటీ అంటే అంగవైకల్యం మన డాక్టర్ల పదం. అంటే ఈ మోర్టాలిటీ, మార్బిడిటీ రెండు కూడా తగ్గించుకోవాలి. అంటే ఇది కావాలంటే ముఖ్యంగా అవగాహన అవసరం. ఇవన్నీ రూల్స్ అన్నీ కూడా పుస్తకాలలో ఉన్నాయి. మనకు డ్రైవింగ్ స్కూల్స్ ఉంటాయి, ఈడ పరీక్ష పెడతారు, మన సార్లు కూడా అడుగుతారు, అప్పటి మందం మనం చెప్తాం. తప్పకుండా మీ అందరికీ తెలిసే ఉంటుంది, నాకు కూడా తెలిసే ఉంటుంది. కానీ పాటించే కాడికి వచ్చే వరకు చాలాసార్లు మనం నెగ్లెక్ట్ చేస్తాం. హెల్మెట్ పెట్టుకోవాలి, ఇది మనకి ఎంతో లాభం చేస్తుందని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఇప్పుడు ఇక్కడ పాంప్లెట్ రిలీజ్ చేసాం. హెల్మెట్ పెట్టుకోవడం అంటే పెద్ద మనం తలకు బరువు అనుకుంటాం, కానీ అసలు మన ప్రాణం మొత్తం నడవాలంటే తలనే తలను రక్షిస్తుంది అని చెప్పి మనం తక్కువ ఆలోచిస్తాం. మరి భారతదేశంలో తప్పితే వేరే చాలా దేశాలలో చాలా స్ట్రిక్ట్గా హెల్మెట్ వాడాల్సి వస్తుంది. అలా టూ వీలర్ వాళ్ళు నడిపేటోళ్ళకే ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పుట్టుకలు పోతే ఇన్సూరెన్స్ ఇవ్వాలి కదా ఏమైనా. కానీ మనం ఇక్కడ తక్కువ వాడుతూ ఉన్నాం. ఇట్లా పట్టుకోగానే అట్లా ఫోన్ వస్తుంది మాకు, హెల్మెట్ లేదని పట్టుకున్నారు మా ట్రాఫిక్ ఎస్ఐ అని చెప్పి. మరి ఆ ప్రజలతో గెలిచిన వాళ్ళం, మీతో గెలిచిన వాళ్ళం, సరే కొంచెం పోనీ అంటాం. కానీ తలకు దెబ్బ తగిలినాక అరే జర ఇడిచిపెట్టు అంటే మరి ఎవడు ఉంటాడో లేడో మాకు తెలియదు, కానీ ఇడిచిపెట్టాడు కదా, మనకు ప్రాణం పోతుంది. లేదా తలకు దెబ్బ తగలడం వల్ల నాకు అత్యంత ప్రియమైన యువ నాయకులలో ఒక మొరపిల్ల అబ్బాయి ఉండు. ఇట్లే సైకిల్ మోటార్ మీద పోతే హెల్మెట్ లేక యాక్సిడెంట్ అయింది. ప్రతిమా ఇన్స్టిట్యూట్లో ఆపరేషన్ అవుతుందంటే నేను కూడా పోయినా, శ్రీనివాస్ గౌడ్ నేను కూడా పోయినా గౌడ దగ్గర ఆపరేషన్ థియేటర్ నుండి అది చేయిస్తే బొటాబొటిగా బతికొచ్చింది. ఇప్పటికీ కూడా అంటే బ్రహ్మాండమైన పర్సనాలిటీ, నాకంటే ఎత్తు చేతు యువకుడు ఎంతో పని చేసుకుంటాడు. ఇవాళ కూడా నార్మల్ కాలేదు. ఆ కుటుంబం ఎంత దెబ్బతింటే చెప్పు. నా కళ్ళ ఇలాంటి ఎన్నో సంఘటనలు తాటిపల్లి పక్కకే మొరపల్లి కాబట్టి చనిపోయిన వాళ్ళు అయితే మనమే చూస్తూ ఉన్నాం ఇక్కడనే. ఇట్లే వస్తుంటే ఈయనే జేసీబీ వాళ్ళు రివర్ తీస్తుంటే కురుట్లకెళ్ళి వచ్చే ఇలాంటి తలిగే తల బలిగే చచ్చిపోయి. అదే హెల్మెట్ ఉంటే పరిస్థితి వేరే ఉంటుంది.
సో ప్రభుత్వ పరంగా చేసేటి చేస్తాం. ఒక ప్రజాప్రతినిధులుగా బ్లాక్ స్పాట్ రోడ్స్ అంటారు. మన దగ్గర బాగా యాక్సిడెంట్లు చలిగాలు జగిత్యాల మధ్యలో అవుతుండే గాంధీనగర్ ఏరియాలో. దాన్ని గుర్తించి మరి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, వాటి కూడా కలవదని చెప్పి ఏ రాజకీయాలు పోకుండా అధికారుల దగ్గరికి పోయి పద్దెనిమిదిన్నర కోట్లు మంజూరు చేయించుకొచ్చారు. ఇప్పుడు ఆడ యాక్సిడెంట్లు బాగా తగ్గిపోయినాయి. అట్లనే మొన్న ఎంపీ అందరికీ ఎంపీ, నేను అందరికీ ఎమ్మెల్యేనే, ఢిల్లీ దానికా పోయి ఆ తిప్పనపేట రోడ్ అటు కూడా కావాలి అని చెప్పిపోయాను. అది ఒక ప్రభుత్వం చేసేది ఒక బాధ్యత, ప్రజాప్రతినిధులు మేము చేసేది ఒక బాధ్యత. కానీ ప్రతిరోజు నువ్వు సైడ్కి నడపాలి, లెఫ్ట్కి టర్న్ చేసేటప్పుడు ఇండికేటర్ వేయాలి, లేదా ఓవర్టేకింగ్ చేసేటప్పుడు హార్న్ కొట్టి చేయాలి, టర్నింగ్లలో పార్కింగ్ చేయొద్దు, ఇవన్నీ కూడా మీకు తెలుసు మనకు. కానీ పాటించుట్లో మనం వెనుకబడతాం. ఈ మధ్య కాలంలో అయితే ఒక వింత పోకడ చూస్తున్నాం. అంతకుముందు కరీంనగర్ నేను చిన్నగా ఉన్నప్పుడు పోతే సింగిల్ రోడ్ ఉండేది. మాది గిన్నె అంతరంగా పక్కన శివారు కలిసి ఉంటుంది. హారన్ కొడితే సైడ్ ఇస్తారు, రైట్కి వెళ్ళి ఓవర్టేక్ చేసుకుని పోదు. ఇక అది లెక్క రూల్. ఈ మధ్యకాలంలో ఫోర్ లైన్ అయింది, హైదరాబాద్ పోతుంటే ప్రతి వాళ్ళు రైట్ సైడే పోతుంటారు, ఎంత హారన్ కొట్టే కదలరు. మేము మా కారు ఓవర్టేక్ చేసినట్టు లెఫ్ట్ సైడ్కి ఓవర్టేక్ చేసిన అవుతుంది. మీరు కావాలంటే ఒక వీడియో కెమెరా పెట్టి మా ఎంవీఐ గారిని, డిటిఓ గారిని తీయమని వంద బండ్లు ఓవర్టేక్ చేస్తే ఎనభై బండ్లు అట్లా ఓవర్టేక్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా అబ్జర్వ్ చేశాను.
మీరు కూడా అబ్జర్వ్ చేసి అది మరి అది ఆ రూల్ ఎవరు చెప్పారు ఏంది ఇది ఎక్కడ నేను ఏడే రోడ్డు మీద చూడం. మనం జగిత్యాల కరీంనగర్లో అన్ని బస్సులు లారీలు అన్నీ డివైడర్ పట్టుకుని పోతుంటాయి.
అంతే సార్.
దాన్ని ఓవర్టేక్ చేయాలంటే మేము ఖాళీ పక్కన పోవాలి. ఇది ఈ రకంగా మరి నిబంధనలు మనమే ఉల్లంఘించి యాక్సిడెంట్లు పాలవుతాయి. ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా తెలిసినే. ఈ నిబంధనలు మనం సరిగా పాటించినట్టయితే మన ప్రాణాలు కాపాడుకోవచ్చు, అంగవైకల్యం రాకుండా చూసుకోవచ్చు. మరి ప్రభుత్వం నిబంధనలు పెట్టడంతో పాటు అలా జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం పెట్టింది. మొన్ననే రోడ్ సేఫ్టీ సెల్ మీటింగ్ కూడా జగిత్యాల జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారు, ఈ ఆర్అండ్బి వాళ్ళందరూ వచ్చారు. దాంట్లో మినిట్స్లో అది కూడా రాయించిన నేను. ఎట్లయితే చలిగల దగ్గర నాలుగు లైన్లు అయిందో తిప్పనపేట కూడా చేయాలి, లేకపోతే యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి, ఈ బైపాస్ అయ్యే వరకు ఎప్పుడవుతుందో అని చెప్పి మినిట్స్ అంటే అలా మీటింగ్లు ఏమేమి జరిగినాయి రాసుకుంటారు. అలా రాయించి ఢిల్లీ దాకా పంపించాం. మనకు ఈ పీడీ నేషనల్ హైవే జాతీయ రహదారులు మంచిర్యాల ఉంటారు, అజయ్ గారు మొన్న వచ్చిపోయారు, పర్సనల్ ఇద్దరం కూడా కలిసాం. అంటే ఢిల్లీ దాకా కూడా కాకుండా ఇక్కడ కూడా మేము మా వంతుగా ప్రయత్నాలు చేస్తున్నాం, ప్రజాప్రతినిధిగా మమ్మల్ని గెలిపించండి, అధికారులు మీకు చెప్తున్నారు. కానీ ఇవాళ మీడియా ద్వారా, ముఖ్యంగా మీడియా ద్వారా ప్రజలను కోరేది, అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలకు కూడా పదే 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 చెప్పాలి ఈ రోడ్ సేఫ్టీ ఎట్లా ఏంటిది అనేది. మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ రోడ్ సేఫ్టీ విషయంలో అజాగ్రత్త ఉండొద్దు అని చెప్పి కూడా.